ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ వచ్చేసి మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నానండి. నేను ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చేసేసాను బ్లౌజెస్ వచ్చేసి. ఇక్కడ నేను ఈ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ రౌండ్ నెక్ పెట్టాను. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్ కూడా పొడువు హ్యాండే పెట్టాను. ఈ విధంగా స్టిచ్చింగ్ చేశాను. నెక్స్ట్ ఈ రెండో బ్లౌజు ఒకే కస్టమర్ది 3 బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేశాను. అవి మీతో షేర్ చేస్తున్నాను. ఇది కూడా బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్కే ఇచ్చాను. ఇలా ఎల్బో హ్యాండ్, పొడువు హ్యాండ్ అనేది పెట్టాను. నెక్స్ట్ ఈ బ్లౌజు, ఇది కూడా అంతేనండి, సేమ్ బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చాను. ఇలా మనకి హ్యాండ్కి వచ్చేసి ఈ బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ అయితే వేయమన్నారు కస్టమర్ కాబట్టిగా ఈ విధంగా ఎల్బో హ్యాండ్ని స్టిచ్చింగ్ అనేది చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ బ్లౌజ్ అంటే పెద్ద సైజ్ వారికి ప్లెయిన్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేశాను. నెక్ వచ్చేసి పెద్దవారి కంటే కొంచెం హై నెక్కే ఉంటుంది కాబట్టిగా ఈ బ్లౌజ్ కూడా పెద్ద సైజ్ బ్లౌజు, అలాగే హై నెక్ బ్లౌజు. ఇది కూడా సేమ్ అండి, ఈ రెండు ఒకే కస్టమర్ది. ఇది కూడా సేమ్ బ్యాక్ రౌండ్ నెక్ ఇచ్చి ఇలా ఎల్బో హ్యాండ్ అనేది స్టిచ్చింగ్ చేశాను. నెక్స్ట్ ఇది ఒక బ్లౌజ్ అండి. దీనికి డిజైన్ చేశాను. బ్యాక్ వచ్చేసి ఇలా బోట్ నెక్ ఇచ్చి డోరీస్ అనేది స్టిచ్చింగ్ చేశాను. దీనికి ఇంకా మనం కస్టమర్ వచ్చేసి ఇక్కడ మనకి లేస్ డిజైన్ అనేది పెట్టమన్నారు. ఇంకా నేను లేస్ డిజైన్ అయితే స్టిచ్చింగ్ చేయలేదు. చేసిన తర్వాత మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, లుక్ ఎలా ఉందో చూపిస్తాను. బ్యాక్ వచ్చేసి ఈ నెక్ అనేది స్టిచ్చింగ్ చేశాను. దీనిపై నుంచి మనం లేస్ డిజైన్ అనేది చేస్తాను. ఇక్కడ నేను ఇలా బ్యాక్లో హ్యాంగింగ్ అనేది ఈ విధంగా డిజైన్ చేశాను. చూసారు కదా, ఫ్రంట్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి ఇదండి. ఫ్రంట్ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్టు, ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజు. ఇలా ప్రిన్సెస్ కట్గా స్టిచ్చింగ్ అనేది చేశాను. హ్యాండ్కి వచ్చేసి ఈ విధంగా, ఇది కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ఉంటుంది ఈ హ్యాండ్. చూసారు కదా, ఇక్కడ పఫ్ ఇచ్చాను ఇలా. ఇక్కడ హ్యాండ్కి మొత్తం మనకి బార్డర్ వచ్చింది.
ఇలా బార్డర్ ఇచ్చి ఇక్కడ ఈ విధంగా ఈ డిజైన్ అనేది చేశాను. మీకు లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. చూసారు కదా, రెండు హ్యాండ్ వచ్చేసి నేను ఈ విధంగా డిజైన్ అనేది చేశాను. పఫ్ అనేది ఈ విధంగా రావాలండి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఎవరికైనా ఈ model blouse stitching video, cutting video కావాలి అనుకుంటే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇలా ఎల్బో హ్యాండ్ పెట్టి ఈ డిజైన్ అనేది పఫ్ అనేది ఈ విధంగా ఇచ్చాను. నెక్స్ట్ ఇంకో బ్లౌజు. ఈ బ్లౌజ్ కూడా నేను బ్యాక్ వచ్చేసి ఇలా నెక్ అనేది ఈ విధంగా డిజైన్ అనేది చేశాను. ఇక్కడ మనం బ్లౌజ్కి బ్యాక్ హ్యాంగింగ్ అనేది స్టిచ్చింగ్ చేశాను. ఇలా ఈ నెక్ డిజైన్ వచ్చేసి ఇది బ్యాక్ నెక్ డిజైను. అలాగే హ్యాండ్కి వచ్చేసి వర్క్ వచ్చింది మనకి. ఇలా పొట్టి హ్యాండ్ అనేది స్టిచ్చింగ్ చేశాను. మనకి ఇక్కడ పొడువు హ్యాండ్ వర్క్ మాత్రం వర్క్ అనేది రాలేదు. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు. ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేశాను. చూసారు కదా, రెండు సైడ్లకి మనకి ఇలా ప్రిన్సెస్ కట్ వచ్చింది. నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ మనకి ఇది కూడా ఇప్పుడు చూపించాను కదా, బ్యాక్ నెక్ వచ్చేసి ఇదే మోడలు. దీనికి ఇంకా నేను హేమింగ్ అనేది చెయ్యలేదు. బ్యాక్ వచ్చేసి దీనికి థ్రెడ్ పైపింగ్ తోటి ఇలా స్టిచ్చింగ్ అనేది చేశాను. ఈడ హ్యాంగింగ్ అనేది ఈ విధంగా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్టు. ఇలా కింది వైపున మనకి నెక్ నడుము కింది భాగంలో కూడా ఈ విధంగా పైపింగ్ అనేది చేశాను, ఫ్రంట్ అలాగే బ్యాక్. ఇక్కడ హ్యాండ్ వచ్చేసి మనకి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు, హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా వర్క్ వచ్చింది. ఈ వర్క్ అనేది ఈ విధంగా వేశాను. ఈ చివరికి హ్యాండ్కి కూడా నేను ఇక్కడ పైపింగ్ అనేది ఇచ్చాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి. Bye friends.